శ్రీశైల మహాక్షేత్రం ఒక ఆధ్యాత్మిక కేంద్రం. శ్రీశైల మహాక్షేత్రంలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవదైన మల్లికార్జున స్వామి, అష్టాదశ శక్తి పీఠాల్లో ఆరవదైన భ్రమరాంబదేవి రెండు ఒకచోట కొలువై ఉండడమే శ్రీశైలం యొక్క ప్రత్యేకత. ఒకసారి మనము అష్టాదశ శక్తి పీఠాలు అంటే ఎక్కడెక్కడ ఉంటాయి, ఏమేమి ఉంటాయి, ఏ రాష్ట్రాల్లో ఉంటాయి అనేది తెలుసుకుందాం. మొదటిగా మనకి శాంకరీదేవి శ్రీలంకలోని ట్రింకోమలిలో ఉంటుంది. రెండవదిగా తమిళనాడు జిల్లాలోని శ్రీ కామాక్షిదేవి, కంచి కామాక్షిదేవి అని చెప్తారు. మూడవదిగా గుజరాత్ రాష్ట్రంలోని శృంగలాదేవి. నాలుగవదిగా కర్ణాటక రాష్ట్రంలోని చాముండేశ్వరి దేవి, మైసూర్. ఐదవ శక్తిపీఠం తెలంగాణలోని అల్లంపూర్ గ్రామంలో గల జోగులాంబాదేవి. ఆరవ శక్తిపీఠంగా శ్రీశైలంలో కొలువై ఉన్న భ్రమరాంబాదేవి. ఏడవ శక్తిపీఠం మహారాష్ట్రలోని కొల్హాపూర్ శ్రీ మహాలక్ష్మీదేవి. ఎనిమిదవ శక్తిపీఠం మహారాష్ట్రలోని ఏకవీరికాదేవి. తొమ్మిదవ శక్తిపీఠం మధ్యప్రదేశ్ ఉజ్జయినిలోని మహాకాళీదేవి. 10వ శక్తిపీఠంగా వెలిసిన పురుహూతికాదేవి ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం గ్రామంలో. 11వ శక్తిపీఠంగా వెలిసిన గిరిజాదేవి ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ ప్రాంతంలో ఉంటుంది. 12వ శక్తిపీఠంగా వెలిసిన శ్రీ మాణిక్యాంబాదేవి ఆంధ్రప్రదేశ్లోని ద్రాక్షారామం. 13వ శక్తిపీఠంగా వెలిసిన కామరూపీదేవి అస్సాం రాష్ట్రంలోని గౌహతిలో వెలసింది. 14వ శక్తిపీఠంగా వెలిసిన మాధవేశ్వరీదేవి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో వెలసింది. 15వ శక్తిపీఠంలోగా వెలిసిన వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలాక్షేత్రంలో కలదు. 16వ శక్తిపీఠంగా వెలిసిన మాంగళ్య గౌరీదేవి బీహార్ రాష్ట్రంలోని గయా ప్రాంతంలో వెలిసింది. 17వ శక్తిపీఠంగా వెలిసిన విశాలాక్షిదేవి ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో. 18వ శక్తిపీఠంగా వెలసిన సరస్వతీదేవి జమ్మూ కాశ్మీర్లోని కాశ్మీరము ప్రాంతంలో కలదు.